సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
Andhra Pradesh Shri Sathya Sai జిల్లాలోని బుక్కపట్నం మండలం లింగప్పగారిపల్లెలో దారుణమైన ఘటన వెలుగు చూసింది. నిత్యం పూజలందుకునే పురాతన వెంకటేశ్వర స్వామి ఆలయంపై నిధుల వేటగాళ్లు పట్టారు. గుప్త నిధుల కోసం ఆలయంలో ఉన్న విగ్రహాన్ని పూర్తిగా ధ్వంసం చేసి గోపురాన్ని కూడా కూల్చేసినట్లుగా తెలుస్తోంది. దురదృష్టవశాత్తు కొన్ని అరుదైన పురాతన ఆలయాల్లో గుప్త నిధులు ఉన్నాయనే ప్రచారం నిధుల వేటగాళ్లకు దుర్మార్గమైన ఆలోచనలకు ప్రేరణగా నిలుస్తోంది. శ్రీ కృష్ణదేవరాయల కాలంలో నిర్మించిన ఈ ఆలయం కూడా అటువంటి దుర్మార్గపు ఆలోచనల బారిన పడింది. ఈ దేవాలయం నిర్మాణంలో కానీ దాని విగ్రహాల్లో కానీ ఎలాంటి నిధులు లేవని, కేవలం భక్తి, కళాత్మకత, ఆధ్యాత్మికత మాత్రమే ఉన్నాయని గ్రామస్తులు అంటున్నారు. గత రాత్రి కొందరు దుండగులు ఆలయంలోకి చొరబడ్డారు. వారికి పురాతన ఆలయాలపై ఉండే నిధుల సమాచారం ఎవరో ఇచ్చారని భావిస్తున్నారు. ఆ సమాచారం ఆధారంగా గుప్త నిధుల కోసం దైవాన్ని ధ్వంసం చేయాలన్న ఆలోచనకొచ్చారు. దీంతో విగ్రహాన్ని పూర్తిగా విరిచివేసి గోపురాన్ని కూడా కూల్చివేశారు. ఉదయం ఆలయానికి వచ్చిన గ్రామస్తులు తెరిచి ఉన్న తలుపులు చూసి అనుమానాన్ని వ్యక్తం చేశారు. లోపలికి వెళ్లి చూడగా విగ్రహం ధ్వంసమై ఉండడం చూసి తీవ్ర ఆవేదనకు గురయ్యారు. తక్షణమే పోలీసులకు సమాచారం కూడా అందించారు వారు. లింగప్పగారిపల్లి గ్రామస్తులు ఈ ఘటనపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇటీవల కాలంలో ఇలాంటి సంఘటనలు తరచుగా జరుగుతున్నాయని, పురాతన ఆలయాలే లక్ష్యంగా ముఠాలు ఏర్పడి విధ్వంసం సృష్టిస్తున్నాయని చెప్తున్నారు. ఈ ముఠాను వెంటనే గుర్తించి కఠిన చర్యలు తీసుకోవాలని పోలీసులు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నారు.
సత్యసాయి జిల్లా బుక్కపట్నం మండలం సిద్ధరాంపురం పంచాయతీ లింగప్పగారిపల్లి గ్రామం నందు వెంకటేశ్వర స్వామి గుడి నందు గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి మా ఊరు గ్రామస్తులు ఎంతో నిష్టగా పూజించబడిన వెంకటేశ్వర స్వామి గుడి ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి కూలగొట్టడం జరిగింది. వారు దేనికోసం వెతికారో మాకు తెలీదు, కానీ మాకేదో అనుమానంగా ఉంది, ఇది పకడ్బందీగా ప్లాన్ వేసి చేశారని.